Hi friends, welcome back Vinu Shailu vlog. ఈరోజు మా పాపకి, లడ్డు పాపకి హాస్పిటల్ విజిట్ ఉంది. సో అందుకోసం రెడీ అవుతున్నాం. అలాగే జషుని కూడా రెడీ చేద్దాం స్నానం చేపించి అని వాళ్ళ మమ్మీ రెడీ చేపిస్తుంది. అయితే ఫుల్ అల్లరి చేస్తుంది, లోషన్ వేయద్దు, ఏం వేయద్దు నాకు అని. అయినా వాళ్ళ అమ్మ ఏడిపించలేదు. నేను ఆటలాడిస్తూ ఉంటే మాట్లాడుతూ మాట్లాడుతూ అలాగే వేయించుకున్నది. చాలా అంటే చాలా అల్లరి చేసింది ఈరోజైతే. చూడండి ఫ్రెండ్స్ మీరే ఎలా అల్లరి చేస్తుందో. అయినా కూడా ఇడిపియలేదు వాళ్ళ మమ్మీ. లోషన్ కొంచెం పౌడర్ వేసేసి కొంచెం బొట్టు పెట్టేసేసిండ్రు. అంతకే మా లడ్డు బేబీకి అబ్బా అన్నట్టు అయిపోయింది పాపము. నా వీడియోస్ని ఫస్ట్ అయితే ఎవరెవరు చూస్తున్నారో మిస్ చేయకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియోస్ వేసినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. మిస్ చేయకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లడ్డు పాపదైతే అల్లరి ఇంకా ఎక్కువ అయిపోతుంది. చూద్దాం రండి ఫ్రెండ్స్, ఏమేం చేయించుకుంటుందా లేదా, డ్రెస్ వేయించుకుంటుందా లేదా అని. అల్లరి అయితే ఇలాగే కంటిన్యూ చేస్తుంది ఇంకా బాగా. నేనైతే నవ్విస్తున్నా తనని.
రా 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 రా. Thanks ఇమ్మా, thanks thanks. ఆ చేతిలో, ఆ చేతిలో, ఈ చేతిలో. Thanks thanks thanks. Very good, good baby Laddu పాప. మేము ఇప్పుడు బువ్వ పోదమ్మా, బువ్వ బువ్వ పోదాము. జాణ నువ్వు. కొడదాం కొడదాం దుర్గాకి కొడదాము.
ಹೆಂಗ್ ಗೊತ್ತಾಗುತ್ತೆ ಯೂಟ್ಯೂಬ್ ಮಾಡಿದ್ಯಾ ಅಂತ?
దొంగ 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 కుక్కళ్ళ. ఓయ్ సేమ్ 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 సేమ్. గబ్బు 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 గబ్బు. కొడదాం కొడదాం దుర్గాని కొడదాం అమ్మ. యాడికి పోదాం స్వామి మేము ఇప్పుడు? బువ్వ పోదామా? బువ్వ గబ్బు నువ్వు, గొబ్బు నువ్వు. అయ్యో ఓ కొడదామమ్మా దుర్గాని కొడదాం మేము.
జషు జషు జషు, హాయ్ హాయ్. ఎవరు వాళ్ళు? అమ్మునా? దొంగ కుక్, దొంగ కుక్, దొంగ. ఇడా ఇడా ఇడా, ఎవరమ్మా వీళ్ళు? అమ్మా జషు, హాయ్. అమ్ము ఇడ జషు జషు రెడీనా? యాడికి పోదాం ఇప్పుడు?
రెడీ.
ఆ? ఇటు చూడుమా. Thanks అమ్మకి, అమ్మకి thanks, thanks thanks అమ్మకి thanks. Oh very good, good girl Jashu baby, good girl Laddu పాప. ఓ thank you, bye చెయ్, బాయ్ బాయ్.
మొత్తానికైతే ఎలాగో అలా అల్లరి చేసుకుంటూ ఆటలాడిపించుకుంటూ రెడీ చేసేసింది వాళ్ళ మమ్మీ. నేను కూడా నవ్విస్తూ అలాగే రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళ మమ్మీ కూడా రెడీ అవుతున్నారు. రెడీ అయిన తర్వాత ఇంకా హాస్పిటల్కి పోయి రావడమే. ఈరోజు ఫుల్ అల్లరి చేసేసింది మా లడ్డు పాప అయితే. రోజు ఇలా చెయ్యదు, ఈరోజు ఫీవర్ అని కొంచెం ఇలా చేస్తుంది అంతే ఫ్రెండ్స్. హాస్పిటల్కి అయితే పోతున్నాము ఫ్రెండ్స్. బాయ్ బాయ్ చేయమ్మా, బాయ్ చేయి, బాయ్ బాయ్ బాయ్. ఇడ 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 బాయ్ బాయ్.
బాయ్ బాయ్.
మా వీడియోస్ని ఎవరెవరు ఫస్ట్ అయితే చూస్తున్నారో మిస్ చేయకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందైతే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you, bye, see you on next video.